జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని మనం చెప్పుకుంటాం. ఇవి చదవటానికి కాదు, ఆచరణాంచవలసినటువంటి వేదవాక్యాలు. అదే చెబుతున్నారు. భూప్రదక్షిణ షట్కేన కాశీయాత్రాయుతేన చ సేతు స్నాన శతైర్యశ్చ తత్ఫలం మాతృవందనే. అమ్మకు ఒక్కసారి నమస్కారం చేస్తే 6 సార్లు సంపూర్ణమైనటువంటి భూప్రదక్షిణం చేసిన ఫలితం వస్తుందట. 10,000 సార్లు కాశీయాత్ర చేసినటువంటి ఫలితం వస్తుందట. ఒక్కసారి తల్లికి నమస్కరిస్తే అంతటి పుణ్య ఫలం మనకి వస్తుంది అని చెప్పి మన పూర్వీకులు, ఋషులు అయినటువంటి వాళ్ళందరూ కూడా మనకి ఈ విధంగా తెలియజేశారు.